గుంటూరు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ లో మైన్ డైమండ్ షో ప్రారంభమైంది. డాక్టర్ మామిడాల హేమజ, డాక్టర్ కెవి పవన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై డైమండ్ షోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త Peddi Ramanarao, Malabar marketing manager Gopi Kiran, showroom head Nadeer తదితరులు పాల్గొన్నారు. దీపావళి పండుగ సందర్భంగా నగరవాసుల కోసం మలబార్ ఇటువంటి అద్భుతమైన ప్రదర్శనలు ఏర్పాటు చేయడం శుభపరిణామమని అతిథులు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మలబార్ మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు వరకు ప్రదర్శన జరుగుతుందని చెప్పారు. ప్రతి కొనుగోలుపై ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తున్నామని తెలిపారు. అదేవిధంగా బంగారు అన్కట్ రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ముప్పై శాతం, వజ్రాభరణాల విలువపై ముప్పై శాతం తగ్గింపు ఇస్తున్నామని అన్నారు.
నమస్తే అండి, నేను మలబార్ గోల్డ్కి రెగ్యులర్ కస్టమర్ని. పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి డైమండ్స్ కానీ, అన్కట్ డైమండ్స్ కానీ, గోల్డ్ కానీ, బ్యాంగిల్స్ కానీ అన్నీ ఇక్కడే తీసుకుంటాం మేము. అండ్ ఇక్కడ మాకు చాలా నమ్మకం అండి, ఎందుకంటే ఈ డైమండ్స్ కానీ, ఈ జ్యువెలరీ కానీ అన్నీ బాగా eleven types of sorry twenty eight types of tests నుంచి పాస్ అయి వస్తుంది. అండ్ వీళ్ళవి ఫోర్ టెన్ స్టోర్స్ ఉన్నాయి వరల్డ్ వైడ్. చాలా మాకు అఫోర్డబుల్ గా కూడా అనిపిస్తుంది. And A type of model కానీ, అఫీషియల్ గా కానీ, సెలబ్రేషన్స్ కి కానీ అన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు Guntur branch Malabar gold and diamonds మనకి గుంటూరులో షోరూమ్ వచ్చేసరికి మంచి కలెక్షన్స్ ఉండి దీవాళికి ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో డైమండ్ షో లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ డాక్టర్ హేమజ గారు, అలానే పవన్ కుమార్ గారు, మా యొక్క శ్రేయాభిలాషులు రమణ గారి చేతుల మీదుగా ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో డైలీ వేర్, పార్టీ వేర్, అలాగే వెడ్డింగ్ వేర్ డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ యొక్క exhibition seventeenth to twenty second అంటే ఒక సిక్స్ డేస్ ఉంటుంది. ఈ అవకాశాన్ని గుంటూరు పరిసర ప్రాంతాల వల్ల వినియోగించవలసింది కోరుతా ఉన్నాను. ఈ యొక్క ఎగ్జిబిషన్లో పర్చేజ్ చేసే వారికి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అంటే డైమండ్ పర్చేజ్ చేసిన వారికి డైమండ్ క్యారెట్ ప్రైస్ మీద up to thirty percent offer కూడా ఉంది. అలానే గోల్డ్ పర్చేజ్ చేసిన వారికి కూడా తరుగు మీద up to thirty percent offer అనేది ఉంది. ఈ యొక్క ఆఫర్లు కూడా అందు వినియోగించవలసిందిగా గుంటూరు ప్రజలు.
పండుగ సందర్భంగా మలబార్ గోల్డ్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని డైమండ్స్ ఎగ్జిబిషన్ పెడతారు. ప్రపంచంలో ఎ- ఎన్ని మోడల్స్ ఉన్నాయో డైమండ్స్ సంబంధించిన అన్ని రకాల వస్తువుల్ని మన గుంటూరు పట్టణంలో పెట్టి ఎగ్జిబిషన్ లాగా తయారు చేస్తారు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఈ కార్యక్రమం మినిమం అందరూ ఐదు రోజుల లోపల ఉపయోగించుకోమని చెప్పిన వాళ్ళు అట్లా వార్నింగ్ కూడా ఇచ్చి వదిలేస్తారు. అంటే తర్వాత మళ్ళీ ఇంత పర్సెంటేజ్ ఇవ్వరు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. తర్వాత మలబార్ గోల్డ్ ప్రపంచంలోనే ఆరో స్థానం, మన ఇండియాలో నెంబర్ వన్ స్థానం. అంటే అర్థం చేసుకుని దీన్ని బట్టి మన మలబార్ గోల్డ్లో కనుక కొంటే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఏ వస్తువు కొన్నా కూడా, ఏం చేసినా కూడా హ్యాపీ, ఏమి డిఫరెన్స్ లేకుండా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు. ఏ తేడా వచ్చినా కూడా వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. తర్వాత ఇంకొక చిన్న అవకాశం ఇచ్చారు. మన దగ్గర మిస్సింగ్, ఫైరింగ్ అయ్యి లేకపోతే ఏదైనా దొంగిలించబడి తిరిగినా కూడా బిల్లు కనుక జాగ్రత్తగా ఉంచుకుంటే ఇన్సూరెన్స్.